మీ అందరికీ తెలుసు, మేము కొంతమంది ప్రొఫెసర్లమి, నేను రిటైర్డ్ IAS ఆఫీసర్ని, అట్లాగే జస్టిస్ చంద్రకుమార్ గారు ఈరోజు రాలేదు, but he is our chairperson, నిన్న మొన్న ఉన్నారు. నాకు ఏమనిపిస్తుందంటే, ఈ దేశాన్ని చూసిన తర్వాత, ఈ సమాజాన్ని చూసిన తర్వాత చాలా బాధ అనిపిస్తుంది. ఏంటంటే రెండు వర్గాలుగా విడిపోయినాం మనం. ఒకరం ఏంటంటే చాలా కడుపు నిండి కంఫర్టబుల్గా ఉన్న వర్గం ఒకటి, ఇంకా సఫర్ అవుతున్న వర్గం ఒకటి. ఇంకా కూడా 75 సంవత్సరాలు అయిన తర్వాత కూడా స్వాతంత్రం వచ్చి ఇంకా బాధపడుతున్న వర్గాలు ఒకవైపు ఉన్నాయి. అంటే ఈ స్వార్థం అనేది మన సమాజంలో ఒక భయంకరమైనటువంటి ఒక యాటిట్యూడ్ డెవలప్ అవుతుంది. అంటే మనము కంఫర్ట్ ఉంటే చాలా, అంటే మన దేశం నిజంగా పేద దేశమా, ధనవంత దేశమా, మరి ప్రజలు ఎందుకు పేదరికంలో ఉన్నారు, ఎలాంటి ఆలోచన విధానాల వలన, ఎలాంటి ప్రభుత్వ విధానాల వలన, ఎలాంటి భావజాలాల వలన ఈ పేదరికము, ఈ డిస్కంఫర్ట్స్, ఈ సఫరింగు ఇంకా మిలియన్స్ కోట్ల మందికి ఎందుకుంది అనే విషయం ఆలోచించాల్సిన అవసరం ఉందా లేదా? అంటే మన నమ్మకాలు విజయం సాధించాలి, మన కంఫర్ట్స్ ఎఫెక్ట్ కావద్దు, మన ప్రాస్పారిటీ పెరగాలి అనే స్వార్థమే తప్ప, అంటే దేశంలో కొన్ని కోట్ల మందికి సంబంధించిన పేదరికం మనకు కనబడదా? మన మధ్యతరగతి వాళ్ళకి అలాంటి పేదరికం కనబడదా? మీ నిజామాబాద్లో మీకు పేదరికం కనబడదా? మీ నిజామాబాద్లో సఫరింగ్స్ కనబడవా? అంటే ఏం స్వార్థం అండి ఇది? ఇంత స్వార్థం ఏంటండి, నాకు అర్థం కాదు. ఇంత కడుపు నిండిన మాటలేందండి మీరు? అంటే ఇది ప్రజాస్వామ్యమా లేదా మీ ఇష్టస్వామ్యమా? అంటే ఒకరు వచ్చి మీరు ఇది మాట్లాడడానికి లేదు, ఇంకొకరు వచ్చి మీరు ఎందుకు మాట్లాడుతున్నారు ఇట్లా అంటే ఏంటిది? ఇది ప్రజాస్వామ్యమా లేకపోతే ఇంకేమి ఇష్టమైనటువంటి మీ రాజ్యమా? అంటే మీకున్న ఒక నియంతృత్వానికి ఏం తేడా? అంటే ఇవన్నీ మనం ఆలోచించాలండి. మేము ఎందుకు ఎండలు తిరుగుతున్నాం? మాకు ఎవరైనా సపోర్ట్ చేస్తున్నాడా? మేము రాజకీయ నాయకులమా? మాకు ఓటు కావాలని అడుగుతున్నామా? ఎందుకు ఈరోజు 63 సంవత్సరాల మనిషిని ఎందుకు రావాలి? నేను ఇక్కడ ఎండలు ఎందుకు తిరగాలి? డబ్బులు పెట్టుకొని వారిని వీరిని బతిలాడుకొని డొనేషన్లు వసూలు చేసుకొని ఈ బస్సు కిరాయి చేసుకొని అందరము, ఆ అమ్మాయి అమెరికా నుంచి వచ్చి ఇక్కడ పేదవర్గాల గురించి ఎందుకు పనిచేయాలంటే ఆమె అగ్రవర్ణానికి అయ్యింది కూడా ప్రొఫెసర్ పద్మజ గారు 68 సంవత్సరాల వయసు, ఆమె ఎందుకు రిటర్న్ అయ్యి ఇంట్లో హ్యాపీగా ఉండొచ్చు కదా? ఒక forward person, forward caste person ఎందుకు రావాలి అంటే, దయచేసి ఈ కడుపు నిండిన మాటలు మీరు ఆపాలండి, ఎవరైనా కావచ్చు వాళ్ళు. దయచేసి ఈరోజు ఈ దేశం ఎందుకండి 75 సంవత్సరాల తర్వాత కూడా ఒక మంచి స్కూల్ కట్టండి గవర్నమెంట్లో. లాస్ట్ టైం మనం వచ్చినప్పుడు ఎన్నికలప్పుడు అప్పుడు ఏంటంటే రాష్ట్ర అసెంబ్లీ ఎన్నికలు అంటే అప్పుడు కేసీఆర్ బీఆర్ఎస్ సంబంధించిన పరిపాలనని రివ్యూ చేసుకొని వాళ్ళకు సంబంధించి ఓటేయాలన్నా ఓటేద్దా దాని గురించి ఆలోచించమని చెప్పినాం. ఈరోజు పార్లమెంట్ ఎలక్షన్స్ అంటే జాతీయ స్థాయి ప్రభుత్వం ఏర్పాటు చేయడానికి ఉపయోగపడే ఎలక్షన్స్ ఇవి. మరి గత 10 సంవత్సరాలు పరిపాలించినటువంటి మోడీ గారు వారి పరిపాలన, బీజేపీ పార్టీ పరిపాలన, దానికి రివ్యూ చేసుకోవాల్సిన అవసరం ఉందా లేదా అంటే ప్రజాస్వామ్యంలో మాట్లాడుకోవద్దా? 10 సంవత్సరాలు ఏం చేశారనేది మీకు బాగా నచ్చుంటే మోడీ గారు బీజేపీ గారు మీరు చెప్పుకోండి, ఎవరొద్దన్నారు. కానీ మేము కూడా 10 సంవత్సరాల పరిపాలనని రివ్యూ చేసుకునే హక్కు, ప్రజలకి షేర్ చేసుకునే హక్కు ఉంటుంది, బరాబర్ ఉంటుందండి. కొన్ని విషయాలు మాట్లాడాలంటే 10 సంవత్సరాల పరిపాలనలో విద్యకు సంబంధించి విద్య అనేది, ఆరోగ్యం అనేది రాజ్యాంగంలో ఉమ్మడి జాబితాలో ఉంటుందండి. అంటే రాష్ట్ర ప్రభుత్వము ఎంత బాధ్యత ఉంటుందో కేంద్ర ప్రభుత్వానికి కూడా అంతే బాధ్యత ఉంటుంది. సో 50-50 ఉంటుంది. రాష్ట్రంలో మనమందరం కట్టే పన్నులు, దాంట్లో పన్నులలో 50% పన్నులు కేంద్ర ప్రభుత్వానికి వెళ్తాయి, ఇంకొక 50% పన్నులు రాష్ట్ర ప్రభుత్వానికి ఉంటాయి. మరి ఈ రాష్ట్రంలో గత 10 సంవత్సరాలలో 12 లక్షల కోట్ల రూపాయలు మనం కట్టిన పన్నులు ఢిల్లీకి పోయినవి. మరి వారికి ఇక్కడ ఉన్నటువంటి విద్యా వ్యవస్థ మీద బాధ్యత ఉంటుందా ఉండదా అని అడుగుతున్నాం మేము. అంటే ఈ రాష్ట్రంలో 30,000 స్కూల్స్ ఉంటే కనీసము ఒక్క స్కూల్కైనా కానీ ఒక మంచి స్కూలు, అంటే మన పిల్లలు చదివే స్కూళ్ళు, భారతీయ విద్యాభవన్ లాంటి స్కూళ్ళు, ఓకిజ లాంటి స్కూళ్ళు ప్రభుత్వ వ్యవస్థలో ఎందుకు కట్టరు అని మేము అడగలనా అడగొద్దా? 75 సంవత్సరాలు అయిన తర్వాత కూడా మరుగుదొడ్లు లేని స్కూళ్ళు ఉంటాయా అండి? బ్లాక్ బోర్డు లేని స్కూల్ ఉంటాయా అండి? ఒక్క టీచరు 5 తరగతులు చెప్పే స్కూళ్ళు ఉంటాయా అండి? ఒక్క క్లాస్ రూమ్కి 5 తరగతులు చెప్పే 5 తరగతులు క్లాస్ రూమ్కి ఒకటే రూమ్ ఉంటుందా అండి?
ఏమి అన్యాయం అండి ఇది? దీనికి సంబంధించిన డబ్బు బీజేపీ దగ్గర కూడా ఉందా లేదా? కేంద్ర ప్రభుత్వం దగ్గర ఉందా లేదా? వాళ్ళకు బాధ్యత ఉందా లేదా? ఎందుకు ఈరోజు గత 10 సంవత్సరాలలో ఒక్క స్కూల్ కూడా కట్టలేదు? ఒక్క మంచి స్కూల్ ఎందుకు కట్టలేదు? 12 లక్షల కోట్లు పోయినా ఇక్కడ నుంచి, అంటే వాళ్ళకి బాధ్యత లేదా? ఇది అడగాలన్నా అడగొద్దా ఎలక్షన్స్ మూమెంట్లో? అంటే పార్టీల గురించి మాట్లాడకపోతే ఏం ప్రజాస్వామ్యం అండి ఇది? అది ఏంటి మేము ఎంత విద్యురాలు ఇంకెవరన్నా మీరు? ఇది కరెక్ట్ కాదు దయచేసి. ఇది ప్రజాస్వామ్యము. లండన్లో 450 సంవత్సరాల నుంచి హైడ్ పార్క్ అని ఉంటుంది. ఆ హైడ్ పార్కులో
వద్దురన్నా, వద్దు బిడ్డ. అరే నల్లాదనము ఏమో గాని వద్దురన్న, వీడు ఉన్నదనమే మింగుతున్నాడు.
వద్దురన్నా ఈడు నల్లాదనము ఏమో గాని, వద్దురన్నా ఈడు ఉన్నదనమే మింగుతుండు.
హామీలెన్నో ఇచ్చినోడు అమలు అసలు చెయ్యనోడు.
హామీలెన్నో ఇచ్చినోడు అమలు అసలు చేయనోడు.
ఇగో హామీలెన్నో ఇచ్చేటోడు అమలు అసలు చెయ్యనోడు.
హామీలెన్నో ఇచ్చేటోడు అమలు అసలు చేయనోడు.
ఏడాదికి 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తానని,
ఏడాదికి 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తానని.
అరే కొలువులు లేవు గిలువులు లేవు ఉన్న కొలువులు కొల్ల అగొట్టే.
కొలువులు లేవు గిలువులు లేవు ఉన్న కొలువులు కొల్లాగొట్టే.
అరే వద్దు బిడ్డ, వద్దురన్నా, అరే వద్దురన్నా, ఈ కొలువులు ఇయ్యని ప్రధానమంత్రి వద్దురన్నా.
వద్దురన్నా ఈ కొలువులియని ప్రధానమంత్రి.
అరే వద్దురన్నా, వీడు కోట్లు కోట్లు మింగాబట్టే.
వద్దురన్నా ఈడు కోట్లు కోట్లు మింగాబట్టే.
హామీలెన్నో ఇచ్చినోడు అమలు అసలు చెయ్యనోడు.
హామీలెన్నో ఇచ్చినోడు అమలు అసలు చేయనోడు.
హామీలెన్నో ఇచ్చేటోడు అమలు అసలు చెయ్యనోడు.
హామీలెన్నో ఇచ్చేటోడు అమలు అసలు చేయనోడు.
అరే వద్దురన్నా, ఇక వద్దు బిడ్డ, అరే వద్దురన్నా, ఈ మోడీ గారి పాలన మనకు.
వద్దురన్న ఈ మోడీ గారి పాలన మనకు.
అరే వద్దురన్నా, ఈ మోడీ గారి పాలన మనకు.
వద్దురన్న ఈ మోడీ గారి పాలన.
గుజరాతుల గుండెల గాయం మరవక ముందే వీడు.
గుజరాతుల గుండె గాయం మరవక ముందే వీడు.
అరే మణిపూరులో మహిళలను మానభంగం చేసినోడు.
మణిపూరుల మహిళలను మానభంగం చేసినోడు.
తల్లి చెల్లి పిల్లలను బరిబత్తల దిప్పినోళ్ళు.
తల్లి చెల్లి పిల్లలను బర్రె బస్తల దిప్పినోళ్ళు.
ఆదివాసి గూడాలపై అగ్గిరా చేసినోడు.
ఆదివాసి గూడాలపై అగ్గిని రాజేసినోడు.
ఆదివాసి గూడాలపై అగ్గిరా చేసినోడు.
ఆదివాసి గూడాలపై అగ్గి రాజేసినోడు.
అరే వద్దు బిడ్డ, అరే వద్దురన్నా, వద్దురన్నా, వీడు రాజ్యాంగాన్నే మార్స్తాడంట.
అరే
వద్దురన్నా వీడు,
రాజ్యాంగానే మారుస్తాడంట.
వద్దురన్నా, వీడు రక్తపు టేరులు వారిస్తుండు.
వద్దురన్న వీడు రక్తపు టేరులు మారుస్తుండు.
వద్దురన్నా, ఈ మోడీ గారి పాలన మనకు.
వద్దురన్న ఈ మోడీ గారి
అరే ఓడించాలి మోడీ గారిని,
ఓడించాలి మోడీ.
కమలం గుర్తును ఓడించాలి,
కమలం గుర్తును ఓడించాలి,
కమలం గుర్తును ఓడించాలి,
కమలం గుర్తును ఓడించాలి.
ఈ కాసాయి ముఖలను ఓడించాలి,
కాసాయి ముక్కలను ఓడించాలి,
అది కాసాయి ముఖలను ఓడించాలి, ఆ కమలం గుర్తును ఓడించాలి.
కాసాయి ముక్కలను ఓడించాలి, కమలం గుర్తును ఓడించాలి.
కొనసాగిస్తాం, అమరవీరుల ఆశయాలను కొనసాగిస్తాం.
కొనసాగిద్దాం, కొనసాగిద్దాం.